ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు ఏదో ఒక అస్ట్రాలజికల్ రెమెడీ చెప్పుకుంటా ఉన్నాము. మనం ఇంట్లో దైవం దగ్గర దీపం వెలిగించి పూజ చేసి ఏదో మనకు వచ్చిన మంత్రాలు అవి చదువుకోవడం వల్ల ఒక ఆధ్యాత్మికయుతమైనటువంటి డివోషనాలిటీ శక్తి బలం మనకు రావాలి, మనకు అన్ని బాగుండాలన్న సంకల్పంతో చేస్తూ ఉంటాము. అయితే దీపం వెలిగించేటప్పుడు ఈ చలికాలం కావచ్చు, వర్షాకాలం కావచ్చు, ఆవు నెయ్యితో దీపం చాలా శ్రేష్టమైంది. అలాంటప్పుడు ఏదో కొబ్బరి నూనెతోనైనా ఆవు నెయ్యితోనైనా వెలిగించుకుంటూ ఉంటారు. కాబట్టి జనరల్గా అది ఏమైనా గడ్డ కట్టినప్పుడు దాన్ని ఒకసారి స్టవ్ మీద పెట్టి వేడి చేసి మళ్ళీ తెచ్చి పోసి ఇలా మళ్ళీ వెలిగిస్తూ ఉంటారు. అలా చేయకూడదు అన్నమాట. ఒకసారి అగ్నికి అర్పణం చేసినట్టు అయిపోతుంది అది. అందువల్ల వీలైనంత వరకు దాన్ని ఏదైనా కొద్దిగా కరగ ఏదో రకంగా తీసుకుని దాంట్లో పోసి జాగ్రత్తగా వెలిగించుకునేలాగే ఉండాలి. అలా ఉన్నప్పుడు అది సక్రమమైనటువంటి డైరెక్ట్గా దేవతా అనుగ్రహం వెళుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ వీలైనంత వరకు ఏదైనా గడ్డ కట్టినప్పుడు మెల్లిగా ఏదో స్పూన్తోనో దేనితోనైనా తీసుకుని ఆ ప్రమిదలో చక్కగా వేసుకుని దాంట్లోనే దీపం వెలిగించేలాగా వీలుని బట్టి చూసుకోవాలి తప్ప అది ఒకసారి దాన్ని బాగా మరగబెట్టేసి దాన్ని తర్వాత తెచ్చి మళ్ళీ దీంట్లో పోసి అట్లా వెలిగించకూడదు అన్నమాట. వీలైనంత వరకుని ఇది ఎలా ఉంటుందంటే, ఏదైతే మనం దైవానికి భక్తిపూర్వకంగా మనం సమర్పణ చేస్తామో దానికి పది రెట్లు భగవంతుడు మనకి ప్రసాదిస్తాడని చెప్పి ఒక నమ్మకం ఉంటుంది. అలాంటప్పుడు మనం చేసే విధానంలో ఆచార విచారాలు కూడా చాలా బాగుండాలి. కాబట్టి ఈ చిన్న ఒక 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 విషయాన్ని గమనంలో పెట్టుకుని మనం దాన్ని అలా చేయడం వల్ల తప్పకుండా ఆ దీపారాధన ఒక శుభ ఫలితాన్ని ప్రసాదిస్తుంది. మంచిదండి. ఓం నమః శివాయ.